హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఈరోజైతే నేను అనుకోకుండా సాయిల్ మిక్స్ చేయాల్సి వస్తుంది. ఎందుకనేది అయితే మీరు స్కిప్ చేయకుండా ఈ వీడియో అంతా చూడండి. ఇట్లా టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళకైతే ఇట్లాంటివి అనుకోకుండా జరుగుతూనే ఉంటాయి. ఏంటి ప్రాబ్లం, ఎందుకు ఇలా చేస్తున్నాను అన్నది కూడా మీకు వివరంగా చెప్తాను. ఇక్కడైతే నేను ముందుగా వాడిన సాయిల్ మిక్స్ని పాట్ మిక్స్ కానీ సాయిల్ మిక్స్ చేస్తున్నాను కదా, దానికోసమని ముందుగా వాడిందే ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఎప్పుడైనా మనం మన టెర్రస్ గార్డెన్లో ఇట్లాంటి క్రాప్ అయిపోయినాక ఇవన్నీ ఉంటాయి కదా, ఈ సాయిల్ మిక్స్ అంతా క్రాప్ ఒకసారి అయిపోయాక మళ్ళీ ఇదైతే మళ్ళీ మంచిగా సాయిల్ మిక్స్ చేసి వేరే ప్లాంట్స్ ఏమైనా పెట్టుకుంటే ఆ ప్లాంట్స్ కూడా మంచిగా చక్కగా గ్రో అవుతాయి, వాటికి అన్ని రకాల పోషకాలు కూడా అందుతాయి. ఇంకొకటి ఏంటంటే మనకు మన టెర్రస్ గార్డెన్లో ఊరికే మట్టి కొనవాల్సిన అవసరం కూడా ఉండదు. ఇట్లా మనం వాడిన మట్టిని మళ్ళీ దీంట్లోకి కంపోస్ట్లు అన్ని కలుపుతూ వాడుతూ ఉంటే మన మట్టి కూడా చాలా ఆర్గానిక్ గా మారిపోతుంది. ఇంకా ఇక్కడ చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. మన కలర్ కూడా అన్ని మనం డ్రై లీవ్స్ ముందుగా వేసి పెట్టేస్తాం కదా పాట్లో, అదంతా మంచిగా కంపోస్ట్ అయిపోయి ఇట్లా మంచిగా ఉంటుంది కలర్ అయితే. ఇంకా దీంట్లో విటమిన్స్ ఉంటాయి, పోషకాలు ఉంటాయి, కాకపోతే మనకు మొక్కకు తగినంతగా అయితే లభించవు. ఇట్లా నేను అందులో బాక్స్ అంతా ఇప్పుడు థర్మకోల్ బాక్స్ లో అయితే అంతా సాయిల్ తీసేస్తున్నాను, పాత సాయిల్ అదంతా కూడా ఇక్కడ కవర్. ముందుగా మనమైతే టెర్రస్ పైన ఎప్పుడైనా సాయిల్ మిక్స్ చేసేటప్పుడు ఇట్లాంటి ఒక పెద్ద కవర్ని అయితే ఉంచుకోండి. దాంట్లో సాయిల్ మిక్స్ చేస్తే ఏంటంటే మనకి కింద కూడా మరకలు పడకుండా చక్కగా ఉంటుంది, ఫ్లోర్ అయితే నీట్గా ఉంటుంది. లేదంటే మనకు అన్ని మరకలు పడి మళ్ళీ దాన్ని వాష్ చేయాలంటే మాత్రం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇక్కడ నేను ముందుగా ఇది ఆవు ఎరువు తీసుకున్నాను ఇక్కడ 1 పోర్షన్ అయితే. ఇంకా ఇక్కడ మట్టి ఎంత వస్తుందో చూస్తాను, దీనికి తగినంత పాత సాయిల్ మిక్స్ అయితే తీసుకుంటాను. ఇంకా ఇందులో ఏమేమి మిక్స్ చేద్దామో చూద్దాము. అయితే మనం దీంట్లో అన్ని మిక్స్ చేసేదానికంటే ముందు ఎందు గురించి ఈ సాయిల్ మిక్స్ చేస్తున్నాను అన్నది కూడా మీకు వివరంగా చెప్తాను. ఇప్పుడైతే నేను సాయిల్ మిక్స్ చేసేది ఈ ప్లాంట్ గురించి అండి. ఈ ప్లాంట్ ఏంటంటే నేను ఈ చిన్న దాంట్లో పెట్టాను. ముందుగా నేను ఈ మొక్క కొన్నప్పుడే, ఇది జామ మొక్క, ఇది చిన్న మొక్కనే కొన్నాను. ఇది తీసుకొని కూడా నాకు 7 మంత్స్ వరకు అవుతుంది. అయితే నేను ఇది తీసుకున్నప్పుడు సరేలే ఇది పెద్దగా పెరిగినప్పుడు చూద్దాంలే, ఇప్పటికైతే పెద్ద పాట్ ఖాళీగా లేదు కదా, ఈ చిన్న మొక్కే కదా అని ఇందులో అయితే పెట్టేశాను తెచ్చినాక. అయితే నేను తెచ్చినాక కొద్ది రోజులకే నేను ఇచ్చిన పోషకాలు, లిక్విడ్ పోషకాలు కానివ్వండి లేదా కంపోస్టు ఇట్లాంటి వాటి వల్ల చక్కగా రీపాట్ చేశాను. నార్మల్గా స్టార్టింగ్ చిన్న మొక్క కాబట్టి నార్మల్గానే రీపాట్ చేశాను. కానీ దానికి నేను ఇచ్చిన పోషకాల వల్ల మంచిగా ఫ్లవరింగ్ వచ్చింది. ఇంతకుముందు నా పాత వీడియోలలో కూడా మీకు చూపించాను. ఇట్లా మంచిగా జామకాయలు చూడండి ఎంత బాగా వచ్చాయో.
ఇట్లా ప్రతి కొమ్మకి, ఇంత చిన్న చెట్టు ఇది అయినా కూడా ప్రతి కొమ్మకి కూడా ఫ్రూటింగ్ అయితే మంచిగా స్టార్ట్ అయింది. ఇక దీన్ని ఇట్లాగే ఎట్లాగైనా సరే ఇందులోనే నేను ఈ కాయలు కాయించాలి అని అయితే డిసైడ్ చేసుకున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని రీపాట్ చేయకుండా ఇంత చిన్న పాట్లోనే నేను దీన్ని కాయలు కాయించి మీ అందరికీ చూపించాలి. అలాగే నాకు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా అని, నేను కూడా ఇలా మంచిగా పెంచగలను అన్న ఒక నమ్మకం కూడా నాకు వస్తుంది అన్న ఉద్దేశంతో ఇందులోనే నేను చక్కగా గ్రో చేస్తూ వస్తున్నాను. ఇంకా దీనికైతే నేను ఇట్లా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఒక్కొక్కసారి అయితే మట్టిలో పెట్టేశాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే ఊరికే మట్టిలో పెడితే కూడా మొక్కకి ఇబ్బంది అవుతుందని ఇట్లా చిన్న చిన్న వాటిల్లో కూడా, ఇది చిన్న పాటు కాబట్టి ఇట్లా చిన్న చిన్న వాటిల్లో కూడా పెట్టాను. అయితే ఇక్కడ ఏమైందంటే నేను కిచెన్ వేస్ట్ పెట్టడం వల్ల దీంట్లో నుంచి ఈ కాకరకాయ మొక్కలు వచ్చాయి. ఇవి కూడా దీంతో పాటు కాంపిటీషన్ గా చక్కగా పెరుగుతున్నాయి. ఇలా చూస్తే మీకు అర్థమవుతుంది, క్లియర్ గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఇది మంచిగా చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఇలా చూడండి, రెండు ఒకదానికొకటి కాంపిటీషన్ గా పెరుగుతున్నాయి ఇంత చిన్న పాటలోనే. అయితే ఇప్పుడైతే నాకు అనిపించింది ఈ మొక్కని ఎలాగైనా నేను దీంట్లో కాయలు కాయించగలుగుతాను అన్న నమ్మకం అయితే వచ్చేసింది ఈ కాయల సైజ్ కూడా చూసినాక. కాకపోతే ఇది ఒక్కటే కాకుండా దీనికి రెండిటికి న్యాయం చేయాలి, రెండు మంచిగా హెల్దీగా గ్రో అవ్వాలి అంటే కష్టం. వీటిని అయితే తీసేయాలంటే నాకు ఇవి మనకు సాయిల్లో వాటంతట అవే వచ్చిన మొక్కలు ఏవైనా కూడా స్ట్రాంగ్ గా ఉంటాయి. అందుకని నాకు ఈ కాకరకాయ మొక్కలను అయితే తీయాలనిపించట్లేదు. ఇంకా నేనైతే ఇప్పుడు డిసైడ్ చేసుకున్నాను కొద్దిగా నాకు, ఎందుకంటే ఈ పాటలోనే పెంచాలనుకున్నాను కాబట్టి తీయాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. కాకపోతే ఇవి రెండు చక్కగా గ్రో అవ్వాలంటే మాత్రం ఈ పాట సరిపోదు. అందుకని ఇప్పుడు నేను దీని గురించి సాయిల్ మిక్స్ చేస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇవి అనుకోకుండా వచ్చిన మొక్కలు కదా, ఇట్లాంటి మన టెర్రస్ గార్డెన్ చేసే వాళ్ళు ఎవరికైనా ఇదైతే ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఆ చిన్న చిన్న వాటిల్లో కూడా అనుకోని మొక్కలు వస్తాయి. కాకపోతే ఇది రీపాట్ వేరే దాంట్లో చేద్దామా కాకరకాయ పాదు అని అంటే ఇప్పుడు ముందే ఎండాకాలం, ఏ మొక్క కూడా రీపాట్ని తట్టుకోలేదు. అందుకని ఇప్పుడు నేను ఏ విధంగా రీపాట్ చేస్తున్నాను దీన్ని అన్నది కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ సాయిల్ మిక్స్ కోసం అయితే మనం ఫ్రూట్ ప్లాంట్ పెడుతున్నాం కదా, అందుకోసమని అంటే ప్రతిసారి నేను చెప్పేది ఇది కంపోస్ట్, మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కానీ ఏదైనా కలిపి చేసుకునేది. కానీ కాకపోతే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటారు కదా, వాళ్ళ కోసమని ఇంకా మళ్ళీ స్పెషల్గా చెప్తున్నాను. ఇక్కడ మనం అన్ని 1:1 రేషియోలో ఇదైతే కౌడంగ్, ఇంకా కౌడంగ్కి సమానంగా మన గార్డెన్ సాయిల్ ఇది. ఇంకా ఊక, ఊక అంటే మన వరి పొట్టు ఉంటుంది కదా అండి, అది ఊక. ఇదైతే కోకోపీట్, ఇంకా ఇది కాస్త ఇసుక. ఇవన్నీ మిక్స్ చేసుకున్నాక దీంట్లోనే ఇది బూడిద బొగ్గులు, కొద్దిగా మనకు పొగాకు పౌడర్, ఇంకా మీ దగ్గర ఉంటే గనక ట్రైకోడర్మా, సుడోమోనాస్ ఇట్లాంటివి వేసుకోవచ్చు.
ఇంకా దీంట్లోకే కొద్దిగా వేప పొడి, మనం బయట నుంచి కొనుక్కొచ్చుకుంటాం కదా అది, ఒకవేళ లేదు మా దగ్గర వేప పొడి అనుకుంటే కనుక వేప ఆకులైనా సరే సాయిల్ అంతా మిక్స్ చేసుకోవచ్చు. ఇదంతా మనం ఇందులో మొత్తం కలుపుకోవాలి. అట్లాగే మనం బోన్ మీల్ కూడా, బోన్ మీల్ సపరేట్ గా కొనుక్కోకుండా ఇక్కడ చూడండి నేనైతే ఎగ్ షెల్స్ ని ఇలా పక్కన పెట్టేశాను. వీటన్నింటిని అయితే నేను ఎప్పుడైనా సాయిల్ మిక్స్ చేసినప్పుడు ఇట్లా మొత్తం నలిపి వేసుకుంటే మనకి ఎగ్ షెల్ అయితే మంచిగా కాల్షియం రిలీజ్ అవుతుంది. ఇంకా మనకు పొటాషియం ఇవన్నీ కావాలని దానికోసం అని అయితే ఇవి బనానా పీల్స్. బనానా పీల్స్ కూడా మనం ఇలా కాస్త నలిపేసుకుంటే డ్రై అయిపోతాయి. ఇదేమో టీ పౌడర్. ఇట్లాంటివన్నీ మనం చక్కగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మంచి బలమైన సాయిల్ మిక్స్ అయితే రెడీ అవుతుంది. మనం కౌడంగ్ కంపోస్ట్ ప్లేస్ లో అయితే మేక ఎరువు కానీ, ఇది ఎండాకాలం అయితే మేక ఎరువు వాడకపోవడమే బెటర్. ఇంకా వర్షాకాలంలో చలికాలంలో అట్లా అయితే మేక ఎరువు మనం మంచిగా వాడుకోవచ్చు. లేదంటే కిచెన్ కంపోస్టు, ఇంకా వర్మి కంపోస్టు, ఇట్లాంటివి ఏదైనా ఒక్క రకమైన కంపోస్ట్ ఉంటే సరిపోతుంది. లేదా లీఫ్ కంపోస్ట్ ఉంటుంది కదా, లీఫ్ కంపోస్ట్ అయితే ఇంకా వీటన్నిటికంటే చాలా మంచిగా పనిచేస్తుంది. ఇక్కడైతే ఈ థర్మాకోల్ బాక్స్ ఖాళీ చేశాను కదా, ఇందులో ముందుగా డ్రైనోల్స్ అయితే ఇట్లా సైడ్కి పెట్టుకున్నాను. ఇట్లా పెట్టేసి దీనిపైన ఏదైనా ఒకటి దీన్ని ఇట్లా కొబ్బరి చిప్పలు కానివ్వండి, టైల్స్, ఇట్లాంటి రాళ్ళు, లేదా ఇట్లా ప్లాస్టిక్ కప్పు ఇవి పెట్టేసి దీనిపైన కాస్త వెయిట్ కోసం అని ఇలా రాయి పెట్టేసుకుని దీంట్లో నేను ఎప్పుడు చెప్తుంటాను కదా, ఈ మన గార్డెన్ లీవ్స్ అన్ని చెత్త ఇవన్నీ ఇట్లా ఒక దగ్గర వేసి ఉంచుతాను నేను. వీటన్నింటిని ఇక్కడ చూడండి, ఇది ఎంత లావుపాటిది కూడా ఉన్నా కూడా ఇవన్నీ కూడా మనకు కంపోస్ట్ అయిపోయి మొక్కకైతే చక్కగా బలాన్ని అందిస్తాయి. అందుకోసం అని మనం ఎప్పుడు కూడా మన గార్డెన్ వేస్ట్ ని బయట అయితే వేయకూడదు అస్సలు. ఇంకా మనం బయట నుంచి ఆకులు కలెక్ట్ చేసుకున్నా మంచిదే. ఇందులో చూడండి, నేను మందార చెట్టుకు కాఫీ పౌడర్ అట్లాంటివి వాడుతుంటాను కదా, ఇవి కూడా ఇందులో ఉన్నాయి. ఇట్లాంటి కవర్స్ అయితే తీసేయాలి. నేను ఎప్పుడు చెప్తాను కదా, హాఫ్ మట్టుకైతే ఇవి డ్రై లీవ్స్ వేస్తాను అని. ఇప్పుడు నా దగ్గర ఉన్నాయి కాబట్టి ఇట్లా అయితే చాలా వరకు డ్రై లీవ్స్ వేసాను. ఇంకా దీనిపైన మళ్ళీ మట్టి వేసేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడైనా మనకు డ్రై లీవ్స్ కంపోస్ట్ అయితే చక్కగా మంచిగా పనిచేస్తుంది. ఇట్లా మట్టి మొత్తం ఫిల్ చేసుకోవాలి. మీరు ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఈ థర్మాకోల్ బాక్స్ ఫిల్ చేశాను కదా. నేను లేటెస్ట్ గా ఒక వీడియో చేశాను, ఇట్లాంటి స్టాండ్స్, ప్లాస్టిక్ స్టాండ్స్ అయితే నేను తెప్పించుకున్నాను అని. ఇప్పుడు కూడా దీనికి ఇంత వెయిట్ ఉంటుంది కదా, ఈ థర్మాకోల్ బాక్స్ అయితే చాలా పెద్దగా ఉంది. అయినా కూడా దీన్ని నేను దానిపైన పెడుతున్నాను, ఎందుకంటే దీని కింద ఎండ తగలదు, అలాగే ఇంత వెయిట్ కూడా అది ఆపుతుంది. అందు గురించి అనేసి ఇప్పుడైతే నేను ఈ స్టాండ్ ని యూజ్ చేస్తున్నాను. ఇప్పుడైతే థర్మాకోల్ బాక్స్ ఈ స్టాండ్ పైన పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, స్టాండ్ కూడా మీకు చూపిస్తున్నాను. ఈ స్టాండ్ పైన ఇది పెట్టేసుకుని దీంట్లో మంచిగా వాటర్ వేసుకోవాలి. ఎప్పుడైనా మనం కొత్త మొక్క నాటుకోవాలనుకున్నప్పుడు అయితే ఇట్లా ఒక 2-3 రోజులు ఈ మట్టినంతా తడిపేసేయాలి. వెంటనే మనం ప్లాంట్ అయితే డైరెక్ట్ గా మట్టిలో నాటకూడదు. ఒక 2 డేస్ వదిలేసినా పర్వాలేదు, ఇట్లా వాటర్ ఇచ్చుకుంటూ. అప్పుడు దీంట్లో వేడంతా పోతుంది కాబట్టి ఆ ప్లాంట్ కూడా సేఫ్ గా ఉంటుంది. ఇక్కడ చూస్తే నేను ఇంతకుముందు మీరు చెప్పాను, ప్లాంట్కి దీనికి థర్మాకోల్ బాక్స్కి హోల్స్ చేసేటప్పుడు ఇలా సైడ్కి చేసుకోండి అని, ఎందుకంటే మనకు వాటర్ ఎప్పుడైనా ఇట్లా పోతుంది కదా. ఇప్పుడు నేను ఇందులో వాటర్ వేసాను, ఈ వాటర్ అంతా ఇక్కడ వస్తుంది చూడండి. ఇట్లా మనం ఏదైనా టబ్ లాంటిది, ఇట్లా చిన్న గిన్నె లాంటిది పెట్టుకుంటే మనకి ఇదంతా లిక్విడ్ అంతా చాలా పోషకాలు ఉంటాయి. ఇప్పుడు కొత్త మట్టి కదా, అట్లాంటప్పుడు ఊరికే మనం నీళ్లు పోసినప్పుడు కారిపోయి ఫ్లోర్ పాడవకుండా కూడా కొద్దిగా మనం ఇట్లాంటి టిప్స్ కూడా పాటించవచ్చు. ఇప్పుడు చూడండి, ఈ మొక్కని ఈ స్టాండ్ పై నుంచి డైరెక్ట్ గా ఈ కుండీతో పాటు ఇందులో పెట్టేశాను. అంటే ఇది డబల్ ఏమంటారంటే డబల్ పార్ట్ లో పెట్టడం అన్నట్టు. ఇప్పుడు ఈ మొక్క వేర్లన్నీ ఇందులోకి వెళ్ళి దీనికి కావాల్సిన బలం కూడా అందుతుంది. అప్పుడు ఇక్కడ మొక్కలు ఇవన్నీ కూడా చాలా చక్కగా గ్రో అవుతాయి. ఇప్పుడైతే చూద్దాం మనం ఎంతవరకు ఇది ఇట్లా మంచిగా పనిచేస్తుందని. పర్సెంట్ అయితే మొక్కలు చక్కగానే గ్రో అవుతాయి, ఇంకా దాంట్లో ఏం సందేహం లేదు. ఇక్కడ చూస్తే మనం ఇదంతా ఖాళీ ప్లేస్, ఇది నేను మీరు గమనిస్తే ఒక పక్కన పెట్టేశాను ఈ థర్మాకోల్ బాక్స్ లో. ఇంకా ఈ ప్లేస్ ఉంటుంది కదా, ఇది వేస్ట్ అవ్వకుండా మనం ఆకుకూరలు కానీ ఇట్లాంటి ఏదైనా చిన్న చిన్నవి ఆల్రెడీ మనకైతే ముందే మనం సాయిల్ మిక్స్ కొత్తది చేసుకున్నప్పుడైతే రకరకాల ఆకుకూరలు అయితే ఇక్కడ అన్ని వచ్చేస్తూ ఉంటాయి, టమాటా ప్లాంట్స్, ఆకుకూరలు అట్లాంటివన్నీ. అవన్నీ కాకుండా మనం ఇంకా కొన్ని కూడా ఇక్కడ ఏమైనా వేసుకోవడానికి కూడా ఇంత ప్లేస్ కూడా ఉంటుంది. నేనైతే ఇంత చిన్న పాట్లో మంచిగా హెల్దీగా క్రాప్ అయితే తీయాలి, మా జామకాయలు అయితే మంచిగా పెద్ద సైజులో పెంచాలి అన్నది కూడా ఒక challenge గా తీసుకున్నాను. కానీ మధ్యలో డ్రాప్ అవుతున్నాను, అది కూడా కాస్త నాకు బాధగా అనిపించింది. అయినా కూడా ఇట్లాంటివి తప్పవు కదండి. ఇలా అయ్యింది. కాకపోతే ఇట్లాంటి చిన్న చిన్నవి, ఇవి మరీ పెద్ద విషయాలు కూడా కాదు కదా, కాకపోతే సరదాగా అనిపిస్తుంది కాబట్టి ఇట్లా అనుకుంటాము. ఇది కాకుంటే మళ్ళీ ఇంకొకటైనా సరే ఇట్లా పెంచి మీకు మంచిగా జామకాయలు లేదా ఇంకా వేరే ఫ్రూట్స్ అయినా సరే ఇట్లాంటి చిన్న చిన్న పాటలో పెంచి చూపించడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా ఈ మొక్క అయితే నేను ఈ జామకాయలు కానివ్వండి, ఇవన్నీ పిందెలు అంటే పువ్వు స్టేజ్ నుంచి మనకు పూత కాత కానుండి ఇవన్నీ ఇట్లా రావడానికి అయితే నేను దీనికి ఇచ్చింది ఏంటి అంటే ముఖ్యంగా వీక్లీ వన్స్ ఒక బనానా ఇచ్చేదాన్ని. వీక్లీ వన్స్ తప్పకుండా దీనికి ఒక బనానా ఇక్కడ కొద్దిగా మట్టి కలిపేసి పెట్టేసేదాన్ని. ఇంకా నార్మల్గా నా వీడియోస్లో చూస్తూ ఉంటారు కదా, ఫెర్టిలైజర్, లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా ప్రతి ప్లాంట్స్తో పాటు ఈ ప్లాంట్కి కూడా చక్కగా ఇచ్చేదాన్ని. ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మరీ మనం ముందే చిన్నపాటు అన్ని కిందికి పోయేటట్టు కూడా మనం పోషకాలన్నీ వేస్ట్ కాకుండా చూసుకోవాలి. అందుకని ఇట్లా చూసుకుంటూ వచ్చాను కాబట్టి ఈ మొక్క అయితే ఇంత హెల్దీగా ఇంత మంచిగా మీకైతే ఈ చక్కటి ఫ్రూటింగ్తో మీకు కనిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే నాకు మీ కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి నా వీడియో ఇది ఎలా ఉంది అన్నది, మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఇది మీకు షేర్ చేశాను. Thank you for watching.